ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నిన్నదాని కంటిన్యూషన్ అండి. నిన్న ఏం మాట్లాడుకున్నాం? కొంతమంది దిగంబరులుగా ఉండి సర్వసంగ పరిత్యాగులు అంటూ ఉంటూ ఉంటారు, కానీ కోరికలు ఉంటూనే ఉంటాయి. మరికొంతమంది జుట్టు పెంచుతారు, స్నానాలు ఏమీ అసలు లేనట్టుగా ఉంటూ ఉంటారు, ఒకవేళ ఉన్న అలంకరణ ఏమీ లేనట్టుగా ఉంటారు, అండ్ చాలా సాధారణ జీవితం గడుపుతున్నట్టుగా ఉంటారు. కానీ మూర్ఖుడా ఏమనుకున్నారా మమ్మల్ని అంటూ హడావిడి చేస్తూ ఉంటారు. మాట్లాడుకున్నాం. వాళ్ళు ఎవరు ఏంది కూడా నేను డిస్కస్ చేస్తాను. ఈవెన్ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అది కూడా డిస్కస్ చేస్తాం. ఈరోజు మట్టిని భస్మాన్ని ఒంటి నిండా పులుముకొని తిరుగుతూ కొందరు తమకు ముక్తి తథ్యమని చెప్పుకుంటూ ఉంటారు. ఊరకుక్కలు అలాగే తిరుగుతాయిగా, మట్టిలో బురదలో బూడిదలో పొర్లుతూ. కేక్ కదా. సో మట్టి మేము అన్నింటిని జయించామురా, ఇక త్వరలో మోక్షం వచ్చిద్దిరా మాకు, ఇక మరుజన్మ లేదురా, మేము డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నాం హడావుడి చేస్తూ ఉంటారు, మాకు ముక్తి తథ్యంరా అంటూ. మట్టి భస్మం అంటే బూడిదే. నిజమైనటువంటి వాళ్ళు హడావుడి చేస్తూ ఉంటారు, ప్రశాంతంగా కూర్చుంటారు అంతే. మట్టి రాసుకొని బూడిద రాసుకొని బట్టలు ఉన్నాయి లేకపోని జస్ట్ ధ్యానం నిమగ్నమై ఉంటారు. ఒకవేళ కళ్ళు తెరిస్తే ఈ సృష్టిని ఈ లోకాన్ని మనకు కనిపించిన వాటిని కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఎవరికైనా చెప్పలేదని అనుకుంటే చెప్తారు, లేదంటే సైలెంట్గా ఉంటారు అంతే. వాళ్ళు గొప్పవాళ్ళు. అంతేగాని ఊరకుక్కలు కూడా బురదలో పొరలాడుతూ ఉంటే, లేదా మట్టిలో దొర్లాడుతూ ఉంటే, లేదా బూడిదలో ఒళ్ళంతా పూసుకుని ఉంటాయి, అవి కూడా ముక్తి పొందుతాయంటే అట్ట కాదు కదా. So be practical. మన దగ్గర కూడా ఈ రాజకీయ నాయకులు వచ్చేసి రాజకీయాల్లోకి వెళ్తున్నాం అనగానే అసలు ఆ పూజలని ఈ పూజలని, ఆ టోపీలు ఈ టోపీలు, ఓయమ్మ ఆ జెండాలు ఈ జెండాలు, ఆ దండలు ఈ దండలు, ఒళ్ళంతా ఏదో బొట్టులు ఏదో చేస్తూ ఉంటారు. ఈపాటికి ఎవరు ఏంటో మీకు గుర్తొచ్చి ఉంటారు. నార్త్ నుంచి సౌత్ ఇటువంటి కుప్పలు కుప్పలు ఉన్నారులే, ఓకేనా? అయిపోయింది. దానికి మాత్రం చేత వాళ్ళకి రాజకీయాలు గెలిచేశారా, సమాజానికి మేలు చేసేసారా? సో వాళ్ళకి ఊరికొకరు తేడా లేదని గరుడ పురాణంలో చెప్తున్నారు. మరి అట్టుంది పరిస్థితి. ఆర్టిఫిషియల్గా ఏది ఉండదురా బాబు, రియాలిటీకి దగ్గరగా ఉండాలి, ఇది నేను చెప్పేది. సరే, రిమైనింగ్ కొంచెం పెద్దది ఉంది కానీ అది రేపు డిస్కస్ చేద్దాం.